గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టో మరి బడుగు బలహీన వర్గాలకి ఎంతో ఆసక్తిదాయకంగా ఉంది. పైగా విద్య, వైద్య, వ్యవసాయ రంగాలకి పెద్దపీట వేస్తూ ఈ మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. మరి గతంలో గత 19 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ 99% నెరవేర్చడం జరిగింది. అదే హామీల్ని అదనంగా కొంత కలుపుతూ క్రోడీకరిస్తూ రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, వ్యవసాయదారులకు కానీ కొంత అదనంగా పెంచుతూ ఇచ్చిన మేనిఫెస్టో అందరికి కూడా ఎంతో లాభదాయకంగా హర్షాతిరేకాలు వ్యక్తం అవుతున్నాయి ప్రతి ఒక్కరి నుంచి కూడా. మరి కాబట్టే ప్రజలందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చాడంటే నెరవేరుస్తాడు అన్న భావంతో నెరవేర్చాడు కాబట్టే ఈ రోజున ధైర్యంగా ఈ హామీలు ఇవ్వడం జరిగింది. తిరిగి ఈ 5 సంవత్సరాలు కూడా జగనన్న ఇచ్చిన ఈ హామీలన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉంది. మరి మన ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి మన బలసాని కిరణ్ కుమార్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి శాసనసభకి పంపించాల్సిన బాధ్యత కూడా మన నియోజకవర్గ ప్రజలందరి మీద ఉంది. మరి జగనన్న ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడానికి అవన్నీ కూడా మనకు దరిచేర్చాలంటే మన కిరణన్న కూడా అసెంబ్లీలో ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన కిరణన్న గెలుపు కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.